రాజనగరం నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని రీతిలో అభివృద్ధి చేస్తాం అర్హులకు పథకాల లబ్ధి నేరుగా ఖాతాలో జమ చేయించాం అను నిత్యం ప్రజలతో మమేకమై వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నాం చివరకు కన్న తల్లికి ఒంట్లో బాగోలేక ఆసుపత్రిలో ఉన్నా సరే ప్రజల కోసం పనిచేస్తాం అయినా ఇంత దారుణంగా ప్రజలు ఎందుకు ఓడించారో అంతుపట్టడం లేదని జిల్లా వైసీపీ అధ్యక్షుడు జక్కంపూడి రాజావాపోయారు స్థానిక సంహిత కన్వెన్షన్ హాల్లో బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో గతంలో చేసిన అభివృద్ధితో పోలిస్తే ఇరవై ముప్పై రెట్ల అభివృద్ధి గడిచిన ఐదేళ్లలో చేశామన్నారు ఇరవై వేల కుటుంబాలకు ఇళ్ల పట్టాలు ఇచ్చామని ఇంటి నిర్మాణానికి లోను కూడా మంజూరు చేయించామని పదిహేడు వందల మూడు కోట్ల పైచిలుకు అభివృద్ధి కార్యక్రమాలు చేశామని పదమూడు వేల ఏడు కోట్ల రూపాయలతో వివిధ సంక్షేమ పథకాలను అమలు చేశామని అదేవిధంగా రాజానగరం మండలం కలవరిచెర్ల గ్రామంలో ఇండస్ట్రియల్ ఎస్టేట్ నిర్మాణానికి చర్యలు తీసుకున్నామని నవరత్న పథకాల నేరుగా లబ్ధిదారులకు అందించామని ఆయన వివరించారు బహుశా మా వైపు కూడా ఏదైనా ఎక్కడైనా పొరపాటు ఉంది అని అనుకుంటే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్ లో పెట్టి చుట్టూ ఒక కవచం కింద ఉండి ధనుంజయ్ రెడ్డి గారు లాంటి పనికి మాలిన చెత్త అధికారులు ఏ ఎమ్మెల్యే అయినా ఏదైనా ఒక అజ్జి పట్టుకుని వెళ్తే ఆయన రూమ్ బయట ఆయనే ముఖ్యమంత్రి లాగా గంటల తరబడి కూర్చోబెట్టడం కూర్చొని కూడా కాదు నుంచుని లోపలికి వెళ్తే ఆయనకి తీరిక లేనట్టుగా ఎమ్మెల్యేతో మాట్లాడడానికి కూడా తీరిక లేనట్టుగా రెండు నిమిషాలు కూడా మాట్లాడకుండా మేము తీసుకొచ్చినటువంటి పనులను సరిగ్గా అర్థం చేసుకోకుండా కోరుకున్న భూములకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ లాగిపోయినాయి అని చెప్పి అవేల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు చేసాం పోరాటాలు చేసాం ఆ సమస్యకి పరిష్కారం చూపించండి అని చెప్పి ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరికి ధనుంజయ రెడ్డి దగ్గరికి పది సార్లు తిరిగినప్పుడు అదే పనిగా రేపు ఎల్లుండా అని చెప్పి ఐదు సంవత్సరాలు గడిపాడు పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం భూములకు సంబంధించినటువంటి రైతులకి నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పని అడిగితే రేపు ఎల్లుండా అని చెప్పి ఐదు సంవత్సరాలు గడిపాడు విదేశీ విద్యా దీవెనకి సంబంధించినటువంటి కాపు విద్యార్థులు పేద విద్యార్థులకు సంబంధించినటువంటి బకాయిల్ని క్లియర్ చేయండి అని అంటే రేపు అని చెప్పి ఐదు సంవత్సరాలు గడిపాడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఏదైనా వెళ్ళి చెబితే ముఖ్యమంత్రి గారు ప్రకారమైన నమ్మకంతో గుడ్డి విశ్వాసంతో ఈ ధనుంజయ రెడ్డి గారిని బయట నుంచి పిలవడం ఆయనకి చెప్పడం ఏ కాగితం ఆయన చేతిలోకి వెళ్ళినా అంతే సంగతులు ఒకటి కాదు రెండు కాదు వందల సమస్యలు చెప్పచ్చు బహుశా కొత్తగా ఎన్నిక కావడం ఏదో చెయ్యాలి ప్రజలతో సభాష్ అనిపించుకోవాలనేటువంటి తాపత్రయంతో ఒకటికి పదిసార్లు ప్రతి వారం మంగళవారం మంగళవారం విజయవాడకు వెళ్ళడం సచివాలయం చుట్టూ తిరగడం ముఖ్యమంత్రి గారి కార్యాలయం చుట్టూ తిరగడం ఆ ధనుంజయ రెడ్డి గారి కాల చుట్టూ తిరగడం తిరిగిన దానికి ఏ అధికారి దగ్గర నుంచి కూడా సరైనటువంటి స్పందన లభించేటటువంటి పరిస్థితి కాదు నిజంగా పాపం ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి కమిట్మెంట్ ఈ రాష్ట్రాన్ని ఏదో గొప్పగా చేయాలి తండ్రికి మించిన పేరు తీసుకొచ్చుకోవాలని చెప్పి ఆయన పడినటువంటి తాపత్రయం ఒకే ఒక్క ఉదాహరణ చూడొచ్చు ఆయన తాలూకా నమ్మకం ప్రజల పట్ల నేను మీకు మంచి చేసి ఉంటే నన్ను మళ్ళీ అవకాశం ఇవ్వండి నన్ను ఆశీర్వదించండి నాతో పాటు నడవండి అని చెప్పని అడిగాడు ఆయన భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఐదేళ్ళు ప్రజలకి పరిపాలన అందించినటువంటి ఏ నాయకుడైనా అంత నమ్మకంగా అంత ధైర్యంగా ప్రజలకి మంచి చేయకపోతే నేను మీకు మంచి చేసి ఉంటేనే నాకు ఓటేయండి నాతో నిలవండి అని చెప్పి అడిగేటటువంటి దమ్ముందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఇవాళ జగన్మోహన్ రెడ్డి గెలిచిన ఓడినా అతను నిజంగానే రియల్ హీరో అతను కేవలం అతను ఎవరినైతే నమ్ముకున్నాడో అతను చుట్టూ ఉన్నటువంటి క్వాటరీ అతని చుట్టూ ఉన్నటువంటి పనికి కొంతమంది అధికారులు కలిసి వ్యవస్థను భ్రస్తు పట్టించారు ఆయనని తప్పుదోవ పట్టించి ఆయనని ఒక ట్రాన్స్లో ఉంచేటటువంటి ప్రయత్నం చేశారు తప్పితే వాస్తవానికి ఆయన మనసు కానీ ఆయన కమిట్మెంట్ కానీ నిజంగా భారతదేశంలో ఇతర ఏ ముఖ్యమంత్రిని కూడా మనం చూడము అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం అయితే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని ఖచ్చితంగా గౌరవిస్తాం బహుశా జగన్మోహన్ రెడ్డి గారి తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు జక్కంపుడి రామ్మోహన్ రావు గారు విజయలక్ష్మి గారు నాకు కానీ నా తమ్ముడికి కానీ లేకపోతే రాజశేఖర రెడ్డి గారు విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మాకు నేర్పినటువంటి పాఠాలు నేర్పినటువంటి రాజకీయ పాఠాల ద్వారా ఎన్ని ఎదురు దెబ్బలు తగిలిన మా నడవడికలో మార్పు ఉండదు మేము నిజాయితీగానే ఉన్నాం మేము ప్రజలకు ఖచ్చితంగానే మంచి చేసాం మాకు మా మనసుకి సంతృప్తి ఉంది ఐదేళ్ళు మేము చేసినటువంటి పనులు ఏంటో మాకు తెలుసు వేరే రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు తీసుకొచ్చా గోదావరి నీళ్ళని త్రాగునీరు కింద ప్రతి ఇంటికి అంటే అందించడానికి సీతనారాయణ రోడ్డు మీద వేల కొద్ది ఇసగలారీలు వెళ్తూ వందల మంది ప్రాణాలు పోయినాయి పదుల సంఖ్యలో కాళ్ళు చేతులు విరిగిపోయి మంచాన్ని పడి కుటుంబాలు రోడ్లు పడినటువంటి పరిస్థితి ఉంది నూట నాలుగు కోట్ల రూపాయలతో ఆ రోడ్డుని అభివృద్ధి చేశాం మరో వంద కోట్ల రూపాయలతో ఆర్ఎంబి రోడ్లు వివిధ ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తాం కోరికొండలో కొత్త ఫైవ్ స్టేషన్ నిర్మాణం చేశా ఓపెన్ కూడా చేశా కలవచర్లలో వంద ఎకరాలలో ఇండస్ట్రియల్ పార్క్ తీసుకొచ్చాం మూడు వందల యాభై ఇండస్ట్రీలు రాబోతున్నాయి కోట్ల రూపాయలు పనులు చేశాను ఆ గ్రామంలో ఇవాళ ఆ గ్రామంలో వెయ్యి ఓట్లు మైనస్ వచ్చింది నాకు అది నా తప్ప నాకు నేను ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది ఇరవై కోట్ల రూపాయలు పనులు చేయడం తప్ప పదకొండు వందల మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చా ఎంఆర్ఓ ఆఫీస్ను ఆనుకుని ఇవాళ అక్కడ ఒక్కొక్కరికి ఇచ్చిన స్థలం విలువ పది లక్షల రూపాయలు ఒక స్థలం విలువ పది లక్షల రూపాయలు పదకొండు వందల కుటుంబాలకు వెళ్ళ పట్టాలిచ్చా అది నాదం ఉంది రాజకీయాల్లో ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఖచ్చితంగా కుటుంబాన్ని ఇంట్లో కుటుంబ సభ్యులకు ఒంట్లో బాలేదంటే ఆలోచించకుండా ఇవేళ ఎలక్షన్ల కోసం మనం చేసినటువంటి అప్పులకి బహుశాన కుటుంబ తీర్చలేని స్థాయిలో అప్పులు చేసాం పోతున్నాయో దేనికోసం నిజంగా ఎవరి కోసం కొనసాగుతున్నాం అనేది కూడా నిజంగా నిజంగానే ప్రశ్నార్థకంగా ఉంది బహుశా నేను ఒక్కడే కాదు అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి ప్రశ్నే అటు ఏది ఏమైనా సరే నా తల్లిదండ్రులు నాకు చిన్ననాటి నుంచి మాకు నేర్పిన పాఠాల ద్వారా ప్రజల కోసం పనిచేస్తాం రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతోనే ఆఖరి శ్వాస వరకు కూడా ఖచ్చితంగా నిలుస్తాం కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళకి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి కాపులను ఉద్ధరించే నాయకులు గొప్ప గొప్ప వాళ్ళు కాపుల కోసం రిజర్వేషన్ల కోసం ఏమో ముద్రగడ పద్మనాభం గారు రోడ్లు ఎక్కి ఆయన తనులు తింటాడు ఆయన భార్యను తిట్టించుకుంటాడు ఆయన ఇంట్లో వాళ్ళని ఈడ్చుకెళ్ళేటట్టు చేయించుకుంటాడు ఆయన పనికి మాల్లాడు ముద్రగడ పద్మనాభం కాపుల కోసం కష్టాలు వచ్చినప్పుడు ఏ రోజు కనీసం కన్నెత్తి చూడనటువంటి నాయకులు పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు గొప్ప గొప్ప హీరోలు వాళ్ళని చూసి కాపులందరూ మాలాంటి వాళ్ళని పనికి మాల వాళ్ళ కింద చూస్తారు కాపులు వాళ్ళేమో పెద్ద పెద్ద హీరోల కింద కనిపిస్తారు ఈ హీరోలు ఏం చేస్తారో కూడా చూద్దాం వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి అత్యున్నతమైనటువంటి పార్లమెంట్ లాంటి గొప్ప చట్టాలు తయారు చేసే వ్యవస్థలో విభజన చట్టాలని విభజన హామీలని నెరవేర్చని పార్టీలకి పట్టం కడతారు ఈ ప్రజలు ఆ పార్టీలకి కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఖచ్చితంగా వాళ్ళ తెలివితేటలకి వాళ్ళ ఎత్తులకి వాళ్ళ వ్యూహాలకి మాలాంటి వాళ్ళని ఖచ్చితంగా పనిచేయము అనేది ఖచ్చితంగా ఇవాళ ఎన్నికలు చూస్తే అర్థమవుతూ ఉన్నాయి ఖచ్చితంగా వాళ్ళకి కూడా కంగ్రాచులేట్ చేయాలి ప్రజలకి అంతకంటే కూడా కంగ్రాచులేట్ చేయాలి బహుశా ఓటం అనేది కూడా చిన్న ఓటమి ఇవ్వలేదు మాకు చాలా గొప్ప తీర్పు ఇచ్చారు నాలాంటి వాడిని ముప్పై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో ఓడించారు లోకేష్ గారు పెద్ద నాయకుడు తొంభై వేల ఓట్లతో ఆయన గెలిచాడు ఆయన దగ్గర నుంచి మొదలుపెట్టి చాలామందికి డెబ్బై వేలు అరవై వేలు ఎనభై వేలు ఓట్ల మెజారిటీలు ఈ మహనీయులందరూ ఈ గొప్ప గొప్ప నాయకులందరూ ఏం చేస్తారో ఈ రాష్ట్రానికి చెయ్యండి అని చెప్పని అడుగుతూ మేము కూడా చూస్తాం ఒక ఆరు నెలలో సంవత్సరం కాలం ఎంత ఊడబొడుస్తారో ఏమీ రాష్ట్రానికి చేస్తారో మేము చేయలేని దానికంటే మీరు అంతకంటే గొప్పగా ఏం చేశారో పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడే చూసాం మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు ప్రజలు మిమ్మల్ని నమ్మారో మోసపోయారో మేము మోసపోయాము అనేది ఆరు నెలల్లో ఏడాది కాలము వేచి చూస్తేనే అర్థమవుతుంది దానికోసం ఖచ్చితంగా వేచి ఉంటాము అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ ప్రాంతం నుంచి కూడా పార్లమెంట్కి కానీ రాజమండ్రి నగరం రూరలు రాజానగరం అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇతర అన్ని నియోజకవర్గ కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు అందరికీ కూడా నా యొక్క కంగ్రాచులేషన్స్ మా పక్కనే ఉన్న నియోజకవర్గం శాసనసభ్యులను చూసి బహుశా రాజకీయ పాఠాలు నేర్చుకోలేము ప్రజలకి పలానా సమయంలోనే రండి పలానా రోజే రండి అని చెప్పి బయట బోర్డులు పెట్టాలి కుదిరినప్పుడల్లా అమెరికా వెళ్ళి రావాలి అలా వెళ్ళొస్తే అరవై నాలుగు వేలు డెబ్బై వేల ఓట్లు మెజారిటీలు వస్తాయి రోజు ప్రజల చుట్టూ ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ కాళ్ళు వాళ్ళ చేతులు పట్టుకుని వాళ్ళ కష్టం వచ్చిందంటే పరుగులు పెడితే రావు ఓట్లు ముప్పై నాలుగు వేల ఓట్లతో ఓడిపోతాం ఎప్పుడైతే మన ఇంటి బయట బోర్డులు పెడతామో ఎప్పుడైతే అమెరికాలు వెళ్ళి వస్తామో అదే పనిగా గెలిపించంగానే పోయి అమెరికాలో కూర్చుంటాము అప్పుడు అరవై నాలుగు వేల ఓట్లు వస్తాయి అనేది మంచి పాఠాలు నేర్చుకున్నాం రాజకీయాలన్నీ కూడా ఈ ఎన్నికలు చాలా పాఠాలు నేర్పించినాయి అని చెప్పి కూడా తెలియజేస్తూ పాత్రికేయ సోదరులకు కూడా ఈ ఐదు సంవత్సరాలు మాకు అందించినటువంటి మీ తాలూకా సపోర్ట్కి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏది ఏమైనా ప్రజల్లోనే ఉంటాం ఖచ్చితంగా మళ్ళీ మా రోజు వస్తుంది మేము చేసినటువంటి మంచి ఏంటి అనేది ప్రజలు గుర్తించే రోజు వస్తుంది అనే నమ్మకం అలా ఉంది అని చెప్పి తెలియజేస్తా